Sriram Adimula Vidyasagar, విశ్వ హిందూ పరిషత్ జిల్లా కార్యదర్శి, కరీంనగర్. మనం ప్రతి సంవత్సరం మాదిరిగా ఈ సంవత్సరం కూడా హనుమాన్ జయంతి సందర్భంగా మోటార్ సైకిల్ ర్యాలీ నిర్వహిస్తున్నాం. మన మెయిన్ ఉద్దేశం అంటే విశ్వ హిందూ పరిషత్ చేసేది రామోత్సవాలు ప్లస్ కృష్ణాష్టమి, ఈ రెండు కూడా విశ్వ హిందూ పరిషత్ నిర్వహిస్తుంది. అదే మాదిరిగా హనుమాన్ ర్యాలీ, తర్వాత మిగతా ఉన్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా శౌర్యయాత్ర, కాగడాల ప్రదర్శన, ఇవన్నీ కూడా బజరంగ్ దళం నిర్వహిస్తారు. అదే మాదిరిగా గోవులకు సంబంధించినటువంటి విషయాలు గోరక్ష దానికి గో విభాగం ఉన్నది ఒకటి, వాళ్ళు చూస్తారు. అదే మాదిరిగా సత్సంగులు, మిగతా సేవికా సంస్థ, మిగతా మహిళలకు సంబంధించినటువంటి మాతృశక్తి వాళ్ళు నిర్వహిస్తారు. ఇది మన ఉన్నటువంటి కార్యక్రమం. నేను ఈ రోజు ఉద్దేశం ఏంటంటే బజరంగ్ దళ కార్యక్రమం నుంచి మనం ర్యాలీ నిర్వహిస్తున్నాం.
Pandarinath, Vishwa Hindu Parishad Telangana state general secretary. ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా 2300, మాకు తెలిసినటువంటి, ఇంకా తెలియని కూడా చాలా ఉన్నాయి, 2300 పైన స్థలాల్లో వీర హనుమాన్ విజయయాత్ర ఈరోజు యువకులు అంటే విశ్వ హిందూ పరిషత్ యొక్క యువ విభాగమైనటువంటి బజరంగ్ దళ ఆధ్వర్యంలో మరి బైక్ ర్యాలీ, శోభాయాత్రలు కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రతి రామ మందిరం నుండి హనుమాన్ మందిరం, హనుమాన్ మందిరం నుండి హనుమాన్ మందిరం వరకు బజరంగ్ దళ్ అంటే హనుమంతుడిని స్ఫూర్తిగా తీసుకొని సురక్ష, సంస్కార్, సేవ అనేటటువంటి లక్ష్యంతో ముందుకు కదులుతున్నటువంటిది బజరంగ్ దళ్. ఈ తెలంగాణ స్టేట్లో ఈ యొక్క వీర హనుమాన్ విజయయాత్ర దేశంలోనే భాగ్యనగర్, తెలంగాణ కేంద్రమైనటువంటి భాగ్యనగర్లో 2 దశకాల కింద అంటే 2004లో 20 బైకులతో ప్రారంభమై ముగింపుకు 50 బైకులు వచ్చాయి. అలాంటిది ఈరోజు 1.5 లక్షల పైన బైకులు వచ్చి 3 లక్షల పైన యువకులతో పెద్ద ఎత్తున వీర హనుమాన్ విజయయాత్ర పొద్దున్నే ప్రారంభమై ఇప్పుడు సాయంత్రం భాగ్యనగర్లో ముగించింది. అనేక జిల్లా కేంద్రాల్లో, తాలూకాల్లో, గ్రామాల్లో సాయంత్రం ఈ వీర హనుమాన్ విజయయాత్ర యొక్క శోభాయాత్రలు దేదీప్యమానంగా కాషాయ ధ్వజాలతో హనుమంతుడిని ప్రేరణగా తీసుకొని ఉధృతమైనటువంటి పద్ధతిలో మరి ఈ యొక్క శోభాయమైనటువంటి బైక్ ర్యాలీలు బజరంగ్ దళ ఆధ్వర్యంలో తెలంగాణ అంతటా కొనసాగుతున్నాయి. ఇవన్నీ కూడా విజయవంతం చేయాలని హిందూ సమాజానికి, అందులో యువకులకు అందరికీ కూడా మేము ఆహ్వానిస్తున్నాం.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News.
Hi everybody, subscribe to GK News.
Please do subscribe GK News 9 channel.